Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో పేదలు వైద్యానికి దూరం అవుతున్నారా? అవుననే సమాధానం పేదల నుంచి వస్తోంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? వైద్య ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది? బీజేపీ నాయకుడైనటువంటి సత్యకుమార్ యాదవ్ వైద్య ఆరోగ్య శాఖను నిర్వహిస్తున్నారు. ఆయన ఇటీవల సమీక్షలు నిర్వహిస్తూ పేదలకు వైద్యం 100% అందాలని చెప్పేసి 1కి 10 సార్లు చెప్తున్నారు. కానీ నేను నిర్వహించిన వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే దొంగకే తాళం అప్పచెప్పినట్టుగా ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, వైద్యానికి సంబంధించి వివిధ విభాగాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ 5 నెలల కాలంలో అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు పరిస్థితులు ఏమిటి, పరికరాల వినియోగం ఎలా ఉంది, వైద్యం ఎలా ఉంది, వైద్యులు సకాలంలో వస్తున్నారా, ఆసుపత్రులకు రావడం లేదా, హాజరు సరిగ్గా ఉంటుందా ఉండడం లేదా, పేదలకు వైద్య సేవలు సక్రమంగా అందుతున్నాయా అందడం లేదా, ఓపీ సకాలంలో నమోదవుతుందా లేదా, ఇన్పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంది, ఇట్లా ఒక్కొక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని నాకు ఒక ప్రత్యేకమైన రిపోర్ట్ ఇవ్వండి అని కోరారు. శాఖాధిపతులు ఏమని రిపోర్ట్ ఇస్తారు? వాళ్ళ కమిషనర్లు లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమి ఇస్తారో అది ఇస్తారు. మనకు కళ్ళకు కనపడుతున్న చిత్రం ఏంటంటే, వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి వైద్యులు ఇటీవల కాలంలో సమ్మెలోకి దిగారు. పిహెచ్సి వైద్యులు అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అనేది ప్రతి మండలంలో కూడా ఒకటి ఉంటుంది. దాదాపు 12,250 ప్రైమరీ హాస్పిటల్స్లో ఉన్నటువంటి డాక్టర్లు తమకు పీజీలో సీటు కోసం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఒక సంవత్సరానికి ఇస్తాము, నెక్స్ట్ మీరు దాన్ని అడగకూడదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇది కరెక్ట్ కాదు, 2030 వరకు మాకు ఆ అవకాశం కల్పించాలని చెప్పేసి వైద్యులు కోరుతున్నారు. ఈ విధంగా వాళ్ళ సమ్మె కొనసాగుతోంది. 2,700 కోట్ల రూపాయలు ప్రైవేట్ ఆసుపత్రులకు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు, మేము సేవలు ఆపేస్తున్నామని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు వైద్య సేవలు ఆపేశారు. మరి పేదలు ఎక్కడ వైద్యం చేసుకు ఏ విధంగా ఉచిత వైద్యం పేదలకు అందుతుంది? ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా చూడటం లేదని ఎక్కువ మంది ప్రైవేట్ ఆసుపత్రులకు పోతున్నారు. సరే, ప్రైవేట్ ఆసుపత్రుల్లోనైనా ఆరోగ్యశ్రీ ద్వారా చూస్తారేమంటే ఆరోగ్య సేవలు లేవు, ఆరోగ్యశ్రీ వైద్య సేవలు లేవు, మీరు ఏమైనా డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కనీసం ఒక టెస్ట్ చేయించుకోవాలంటే మినిమం 2000 లేనిది ఆ టెస్ట్ జరగదు. ఆసుపత్రిలో అడుగుపెట్టి బయటికి రావాలంటే ఏదైనా ఒక టెస్ట్ చేయించుకోవాలంటే ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టి బయటికి రావాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో పేదవాడు ఎట్లా వైద్యం చేయించుకోగలడు? ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఒక విద్యార్థికి గుంటూరు జిల్లాలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కలుషితాహారం తినడం వల్ల ఒక విద్యార్థికి అస్వస్థ వచ్చింది. అతను తీవ్రమైనటువంటి బాధతో ఉన్నాడు. ఆరోగ్యం నిలకడగా లేదు, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియని పరిస్థితి ఉంది. అటువంటి విద్యార్థిని కాపాడాలని పరిస్థితుల్లో ప్రాథమిక వైద్యశాలలు, ఏరియా వైద్యశాలలు, జిల్లా వైద్యశాలలు ఉన్నాయి, ప్రభుత్వ వైద్యశాలలు. ఇక విధులేని పరిస్థితుల్లో మంగళగిరిలోని ఎయిమ్స్కు ఆ విద్యార్థిని తరలించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అట్లాంటి పరిస్థితి ఏర్పడాలా అంటే ఎయిమ్స్లో ఉన్నటువంటి వైద్యులు ఏరియా ఆసుపత్రుల్లో, జిల్లా ఆసుపత్రుల్లో లేరా? ఏంటి పరిస్థితి? పైగా అక్కడ మంచి వైద్యం అందుతుందని కొన్ని వేల మంది ప్రజలు జిల్లా ఆసుపత్రులకు వస్తున్నారు, మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, సీనియర్ డాక్టర్లు ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులలో ఒక విద్యార్థికి సకాలంలో సరైన వైద్యం అందించలేని పరిస్థితుల్లో ఆసుపత్రులు ఉన్నాయి అని అంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? ఎవరికి ఏం అప్పచెప్తున్నారు? ఏం రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదంతా చూస్తూ ఉంటే పేదవాడికి ఈ రాష్ట్రంలో సక్రమమైన వైద్యం అందడం లేదు, ఉచిత వైద్యం అనేది ఎండమావిగా మారింది అనే ఆరోపణలు ప్రజల నుంచి వినవస్తున్నాయి.